చిత్తూరు జిల్లా కుప్పం ఘనంగా ప్రారంభించిన కుప్పం శ్రీకృష్ణదేవరాయ సేవా సంఘం కార్యాలయం. చిత్తూరు జిల్లా కుప్పం డీసీసీ బ్యాంక్ సర్కిల్ వద్ద కుప్పం బలిజ సంఘం అధ్యక్షులు గోపీనాథ్ ఆధ్వర్యంలో కుప్పం శ్రీకృష్ణదేవరాయ బలిజ సేవా సంఘం కార్యాలయాన్ని ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బలిజ సేవా సంఘం అధ్యక్షులు మాట్లాడుతూ బలిజ కులస్తులకు ఒక వేదికగా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. ఎవరికైనా ఏ సమస్య వచ్చినా కార్యాలయంలో మేము అందుబాటులో ఉండి వారికి తగిన న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందని తెలిపారు. బలిజ కులస్తులు తమ కార్యాచరణ ముందుకు ఎలా తీసుకుపోవాలి అనే విషయాలను చర్చించుకోవడానికి తగిన వేదికగా కార్యాలయం ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యాలయంలో బలిజ సేవా సంఘం నాయకులు ప్రభాకర్, ఆర్ఎస్ మణి, డీలర్ వెంకటేష్, జైదీప్, మంజునాథ్, అనసూయ, సుగుణమ్మ, సోము, నాను, పవన్, మహేష్, బలరాం, శేషు, శ్రీనివాసులు, ఫాల్గుణ, దేవ, నాగరాజు, కంగుంది మంజు, చంద్ర మరియు బలిజ కులస్తులు పాల్గొన్నారు.
అది లేట్ అయిపోయింది. పోయి పోయి అయిపోయినా కొంచెం పోయి రమ్మను రమ్మను ఫోన్ ఇటుకే రమ్మను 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 ఇటుకే రమ్మను పిల్లే.
ఓకే. ఓకే. నాకు చూడండి అంత. నా నా ఇక్కడ చూడన్న. నిలబడి నిలబడి నిలబడండి.
నేను తమిళనాడు బలిజ సంఘ స్టేట్ ప్రెసిడెంట్ జయకుమార్, ఈ ఐదు స్టేట్ కన్వీనర్ నేను ఉన్నాను. ఈరోజు ఇక్కడ మన కుప్పాన్లో మన బలిజ నాయుడు సంఘ ఓపెనింగ్ వచ్చింది, చాలా సంతోషం. ఇక్కడ బలిజ కుల మన సముదాయానికి ఇక్కడ ఆఫీసు పెట్టి ఇక్కడ అన్ని సర్వీస్ చేస్తూ ఉన్నారు. అదే ఈ గోపి అన్న గారు కైంకర్యంలో ఇక్కడ ఆఫీస్ జరుగుతూ ఉన్నాయి. ఇది ఇంకా పెద్ద లెవెల్లో చేయవాలని నేను కోరుతాను. మన బలిజ కుల ఈ రాష్ట్రాల్లో బాగా రావాలా, అందుకే ఈ ఆఫీస్ ఓపెన్ చేసి మన సర్వీస్ చేస్తూ ఉన్నాము. ప్రభాకర్ గారు, ఇక్కడ మన దేవరాజు గారు, లేదా మన బయట ఉండి వచ్చి ఉంటాము మేము, విజయవాడ నుండి వచ్చి ఉంటారు, చెన్నై నుండి వచ్చి ఉంటారు, తమిళనాడు నుండి వచ్చి ఉంటాము. ఈ కార్యక్రమం వచ్చింది ఇక్కడ ఉండే మన కుల సముదాయానికి
సంఘంకు ఇంతవరకు కుప్పంలో బలిజలకు అనేసి ఒక వేదిక లేకుండా ఉండింది. ఈరోజు ఆ వేదికను ఏర్పరుస్తారనేసి నేను మొన్న సభాముఖంగా తిరుపతి గంగమ్మ దేవస్థానంలో చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మనం ఈ యొక్క వేదికగా ఒక ఆఫీస్ అనేది పెట్టుకోవడం జరిగింది. మన బలిజలకు కావలసినటువంటి కష్ట సుఖాలు అయితేనేమి, ఏదైనా మాట్లాడుకోవడము, అన్నీ కలిసి ఏ విధంగా కార్యక్రమాలు చేయాలా, రాబోయే కాలంలో మన బలిజ కులస్తులను ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకోపోవాలి, ఏదైనా అవకాశాలు వచ్చినప్పుడు దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలా అనే దాన్ని అంతా కూడా మనం మాట్లాడుకునే దానికి ఒక వేదిక అవసరం అనేసి ఆ రోజు నుంచి అడుక్కుంటా ఉన్నాం. ఏడే మనం సంఘంలో ఒకసారి కూర్చున్నాం, అదేవిధంగా గంగమ్మ గుడిలో కూర్చున్నాం, ఎక్కడ స్థలం ఉంటే అక్కడ కూర్చోవడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు అట్లా కాకుండా పర్మనెంట్గా ఒక స్థలం కావాలా అనుకొని ఆలోచించి అందరి ఆలోచన మేరకు ఇక్కడ మనం ఈ యొక్క డిసిసి బ్యాంక్ సర్కిల్లో పెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకొని ఏ సూచనలు సలహాలు ఇచ్చి ఇంకా ఏ విధంగా చేయాలి, ఏ విధంగా అభివృద్ధిలోకి పోవాలనే విధంగా చేయాలని మన మంజు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చాలా వరకు రిస్క్ తీసుకొని చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేయాలనుకున్నాం, కానీ సమయానుకూలంగా ఈరోజు మంచి రోజు బాగుంది, ఈరోజు ముహూర్తం బా బాగుందనేసి చెప్పడం జరిగింది కొంతమంది అందరూ కూడా. అందువల్ల ఈ కార్యక్రమాన్ని మనం ఒక చిన్న ఫంక్షన్గా కానీ దాన్ని మనం మన యొక్క స్థలాన్ని మనకు రెండున్నర ఎకరా ఇవ్వడం జరిగింది. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఆ స్థలంలో ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయల్ని పెట్టారు. కానీ అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనేసి కొంతమంది దాతలు కూడా ఆ రోజు కాంపౌండ్ వాళ్ళు కట్టాలా అని ఇంకొక ఒక రూమ్ కట్టుకొని అక్కడ మనం చేయాలనుకుంటా ఉన్నాము. అదంతా పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం కాబట్టి దాన్ని ఏ విధంగా చేయాలని పెద్దల సలహాలతో రాబోయే కాలంలో ఏ విధంగా చేసుకోవాలో చేసుకుంటాం. అదేవిధంగా ప్రభుత్వం కూడా దానికి ఒక కోటి రూపాయలు కేటాయించడం జరిగింది. కానీ అక్కడ కొన్ని సాంకేతిక కారణాలు ఉన్నాయి. దాన్ని కొన్ని ఈ యొక్క ఆ స్థలంని ఇంకా మనకు పూర్తి స్థాయిలో హ్యాండ్ ఓవర్ చేయలేదు. అది ఇంకా రెవెన్యూ లెక్కల్లోనే ఉంది, కానీ మనకు ఇచ్చినట్టుగా రా లేదు అక్కడ. కాబట్టి దాన్ని ఆ విధంగా చేసుకునేదానికి కూడా మనం కలెక్టర్ గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ కూడా అర్జీలు ఇవ్వడం జరిగింది. మన కడా ఆఫీసర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది, తహసీల్దార్ గారి దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని రాబోయే కాలంలో మనం హ్యాండ్ ఓవర్ చేసుకొని అక్కడ మన కులం కోసం, మన వారి కోసం అభివృద్ధిలోకి తీసుకోపోయేదానికి ఆ స్థలాన్ని మొత్తం ఏ విధంగా చేయాలని ఒక ప్రణాళిక చేసుకొని ఆ ప్రణాళికాబద్ధంగా అక్కడ మనం అందరం కూడా అభివృద్ధిలోకి చేసుకుంటామని తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమానికి మెసేజ్ మాత్రమే పెట్టడం జరిగింది, ఎవరికి కానీ ఫోన్లు చేసేది కాదు. కానీ మెసేజ్ని చూసి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యేందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. వారు ఇక్కడికి రావడం అనేది మనకు ఎంతో శుభ సూచకము. ఎందుకంటే మన జ- జ- జయకుమార్ గారు ఎక్కడి నుంచో అనుకోని పరిస్థితుల్లో రావడం జరిగింది. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో హాజరవడం, అదేవిధంగా ప్రభాకర్ గారు కానీ, గాదె నాగేంద్ర గారు కానీ, వీళ్ళందరూ వచ్చారంటే అన్న కానీ వీళ్ళందరూ రావడం మనకు ఒక గర్వకారణంగా. మీరు సార్ కూడా సేలం నుంచి వచ్చారు. మళ్ళీ వాళ్ళందరూ కూడా ఇక్కడ వచ్చి మన యొక్క ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధిలోకి తీసుకుపోయేదానికి సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు చూపిస్తున్నాను.